Y M six news కి స్వాగతం. హైదరాబాద్లోని నాలుగు ప్రాంతాల్లో మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే సికింద్రాబాద్ మారేడుపల్లిలోని షెనాయి నర్సింగ్ హోమ్ గ్రౌండ్లో మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో D C P Rashmi Perumal, traffic A C P Shankar Raju, cantonment board అధికారి దేవేందర్లతో పాటు army, police, doctors, R D O, revenue శాఖ, ఎన్సీసీ, జీహెచ్ఎంసీ వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు పాల్గొన్నారు. అత్యవసర సమయంలో తమ ప్రాణాలను ఎలా రక్షించుకోవాలో వివిధ శాఖల అధికారులు ప్రజలకు అవగాహన కల్పించారు.
हम करेंगे, हम करेंगे। देश की रक्षा कौन करेगा? हम करेंगे, हम करेंगे। हम सुरक्षा कौन करेगा? हम करेंगे, हम करेंगे।
పాకిస్తాన్ ముష్కరులపై భారత ప్రభుత్వం జరిపిన ఆపరేషన్ సింధూర్ పట్ల యావత్ భారతదేశం హర్షం వ్యక్తం చేస్తుందని cantonment board nominated member Bhanuka Narmada Mallikarjun అన్నారు. మూడవ వార్డులోని సిక్కు విలేజ్ చౌరస్తాలో ర్యాలీ నిర్వహించి ప్రధాని నరేంద్ర మోడీ తీసుకున్న నిర్ణయానికి అభినందనలు తెలుపుతూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా భానుక నర్మదా మల్లికార్జున్ మాట్లాడుతూ చనిపోయిన ఇరవై ఎనిమిది మంది అమాయకుల ఆత్మకు ఈ రోజు ఆపరేషన్ సింధూర్ పట్ల శాంతి చేకూరుతుందని పేర్కొన్నారు. మన దేశ భద్రత దేశ ప్రధాని నరేంద్ర మోడీ చేతిలో ఉందని, రాబోయే రోజుల్లో ఇటువంటి ఉగ్రదాడులను సమర్థంగా తిప్పికొట్టగలిగే శక్తి సామర్థ్యం భారత ఆర్మీ దగ్గర ఉందని నిరూపించిన నరేంద్ర మోడీకి భారత ప్రజలందరూ కృతజ్ఞతలు తెలిపారని అన్నారు. ఆరవ వార్డు ఇక్రిషాట్ ఫేస్ వన్లో కాలనీ వాసులతో సర్వే సభ్య సమావేశం నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భానుక నర్మదా మల్లికార్జున్ హాజరయ్యారు. బోర్డు నామినేటెడ్ మెంబర్గా ఎన్నికైన సందర్భంగా ఆరవ వార్డుకు చెందిన నర్మదాకు ఇంత గొప్ప అవకాశం రావడం పట్ల కాలనీ వాసులు అందరూ కలిసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నర్మదా మల్లికార్జున్ మాట్లాడుతూ సమస్యలు ఏవి ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడు ఈటల రాజేందర్ సహకారంతో నియోజకవర్గంతో పాటు ఆరో వార్డును కూడా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు బాణాల శ్రీనివాసరెడ్డి, బిఎన్ శ్రీనివాస్, ఆరవ వార్డు అధ్యక్షులు ప్రతీక్ జైన్, అజయ్, అభిలాష్, మన్మోహన్, నరేందర్, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కాలనీ వాసులు తదితరులు అధిక సంఖ్యలో
సింధూర్ ఆపరేషన్ సక్సెస్ అయింది. మోడీ గారు మహిళలకు అందరికీ, మనందరికీ ఒక తండ్రిలా, ఓ అన్నలా సపోర్ట్ చేస్తూ ఉగ్రవాదాన్ని అణిచివేసే విధంగా తను చేస్తున్న దీనికి మనమందరం కృతజ్ఞత తెలపాలి. మనమందరము తనకు సపోర్ట్ ఉండాలి. రాబోయే రోజులలో మళ్ళా ఉగ్రవాదం అనేదే మళ్ళా బయటకు రాకుండా దాన్ని పూర్తిగా నశింపజేయాలని మనము మోడీ గారిని ప్రార్థిస్తాం. అట్లనే మోడీ గారికి మనందరి సపోర్టు, మనందరి బ్లెస్సింగ్స్ మోడీ గారికి ఇచ్చి దేశ భావితరాల భవిష్యత్తు కూడా బాగుండే విధంగా అతను తీర్చిదిద్ది మనకు అన్ని అన్ని తర అన్ని రోజుల్లో తను మంచి బ్రతికి మనకు మంచి జీవితాన్ని మన పిల్లలకు, రాబోయే పిల్లలకు, వాళ్ళందరికీ ఇక మళ్ళీ ఉగ్రవాదం అనేది లేకుండా చేసే విధంగా తను చేయాలని మనందరి ఆశీస్సులు తనకు ఉండి తను ఇంకా ఉన్నతమైన నిర్ణయాలు తీసుకొని ప్రతి దేశం మనకు మన దేశాన్ని చూస్తే అందరు భయపడే విధంగా మన దేశాన్ని మనం గర్వించదగ్గ విధంగా మోడీ గారు తీసుకెళ్తున్నారు. అతనికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మనందరి సపోర్ట్ అతనికి ఉందని తెలియజేస్తూ ధన్యవాదాలు.
भारत माता की जय, भारत माता की जय।